Welcome to V3 News. లక్ష్యం సమాజితం. బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కు చెందిన 43 దళిత కుటుంబాలు పెద్ద కంచె పట్టదారులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1957లో ప్రభుత్వం కుటుంబానికి 5 ఎకరాల చొప్పున దళితులకు భూమి ఇవ్వడం జరిగిందని, నిన్న ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కొందరు వ్యక్తులు స్వార్థం కోసం మిగిలిన పట్టాదారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అక్రమంగా అనాలోచితంగా మాట్లాడి వారి భూములు వారికి చెందకుండా కుట్రలు పన్నుతున్నారని వాపోయారు. వారు నిన్న పెట్టిన మీడియా సమావేశంలో మాట్లాడిన మాటలను ఖండిస్తున్నామని, మరలా ఈ విధంగా మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరించారు. మేము మా స్వచ్ఛ స్వతంత్రంతోనే సంతకాలు చేసి ల్యాండ్ పూలింగ్ కింద ప్రభుత్వానికి ఇవ్వడానికి సిద్ధపడ్డామని, దీనిలో ఎవరి ప్రలోభం లేదని, మాకు న్యాయం జరిగేలా చూడాలని ప్రభుత్వానికి మొరపెట్టుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత కుటుంబ పట్టాదారులు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మేమందరం ఇష్టపూరితంగానే మా జాగాలన్నీ ఇచ్చేస్తామని మేము మాట్లాడుకున్నాము. కానీ కాకపోతే పక్కకుండి వీళ్ళని తిట్టడము వాళ్ళని తిట్టడం అనేది న్యాయం కాదు. అది వాళ్ళకు కూడా ఇంతకు ముందుకు మా ఎంబడి వచ్చి కూడా మేము ఎంత వెనక అంజలు ఉన్న వాళ్ళం మంచిగా ఉన్నాము, ముందంజలు ఉన్న వాళ్ళం కొంచెం గరీబ్గా ఉన్నారని చెప్పి మమ్మల్ని మహిళలను అందరితో తీసుకొని పోయి కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడిన వాళ్ళు కూడా రాములన్ననే. ఈరోజు రాములన్న అట్లా మాట్లాడుతున్నట్టు ఆయన కూడా న్యాయం కాదు ఆయనకు అట్లా. మరి ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నా మాకు కూడా తెలియట్లేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు కరెక్టో ఆయనకు కూడా తెలియాలి. మమ్మల్ని అడగాలి, మాకు అన్యాయం జరిగి నీ దగ్గర వచ్చి మొర పెట్టుకుంటే ఆయన వచ్చి మేము వచ్చి ఆయన ప్రెస్ మీట్ పెట్టుకోవాలి. మేము కాదనట్లేదు ఆయనకి. కాకపోతే ఆయన ఎవరిని చూసుకొని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుండో, ఎవరిని బ్రోకర్లు అంటుండో, మంత్రిని ఏమంటుండో, పటేల్ని ఏమంటుండో అన్నది అది కరెక్ట్ కాదు. మేము
అందరికీ జై భీమ్. మిత్రులారా, బోడుప్పల్ అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు చినగల కుమార్గా నేను మాట్లాడుతున్నా. నిన్న ఏదైతే రాపోలు రాములు గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్ ఏదైతే దానికి వివరణగా 43 మంది పట్టాదారులము ఇక్కడ సమావేశమైనాం. అయితే విషయం ఏంటంటే వారు ఆరోపించినటువంటి మాటలు ఏవైతున్నాయో ఈ ప్రజలను మల్లారెడ్డి గారు లేదంటే గవర్నమెంటు లేదంటే ఎంఆర్ఓ, ఆర్డీఓ లేకంటే కలెక్టర్ గారు బెదిరించి మా దగ్గర ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు అనేది అయితే రాపోలు రాములు గారు చెప్తా ఉన్నటువంటి మాట ఏదైతుందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే వారు ఇంకో మాట కూడా వాడారు. ఏం వాడారంటే మేము బ్రోకర్లమంట, మేము బ్రోకరిజం చేసి ప్రభుత్వం దగ్గర బ్రోకరిజం చేసి మా ప్రజలను మేము మోసం చేస్తున్నామని మమ్మల్ని బ్రోకర్ అన్నారు. కాబట్టి వారికి ఈ సందర్భంగా నేను ఏం చెప్తున్నా అంటే నిజమైన బ్రోకరు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో దళితులలో ఎవరైతే ఉన్నారో అని అనుకుంటున్నావో అది నిజమైన బ్రోకరు రాపోలు రాములే అవుతారు, మేము కాదు. అయితే 43 మంది ఏదైతే రైతులు మేము ఉన్నామో వారము స్వచ్ఛందంగా ఎవరి ప్రలోభాలు లేకుండా, ఎవరి బెదిరింపులకు లేకుండా నిజమైన స్వేచ్ఛతోని ఇష్టపూర్వకంగా మేము గవర్నమెంట్కు అప్పీల్ చేసుకున్నాం. ఏంటంటే ల్యాండ్ పూలింగ్ చేయమని చెప్పాము. ఒకవేళ వాళ్ళు చేసి ఏదైతే గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని 600 ఇస్తుందా, 800 ఇస్తుందా, 1000 ఇస్తుందా, మేమైతే 1000 పెట్టాము. ఆ 1000 గజాలు రావాలని మాకు కూడా ఆకాంక్ష ఉంది. కాబట్టి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని ఏదైతే నిర్ణయం ఉంటుందో దానికి కట్టుబడి
ఏదైతే ప్రెస్ మీట్ పెట్టిన నాయకులకు ఒకటే చెప్తున్నాం, మా మంత్రి మల్లారెడ్డి గారు కానీ మరియు మా పార్టీ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ మంద సంజీవరెడ్డి గారిని కానీ మీరు అవాక్కులు చవాకులు వేస్తే ఈ దళిత సంఘం తరఫున, ఈ దళిత కుటుంబాల తరఫున నీవే ద్రోహివైతావు. ఎందుకంటే మేమందరికీ మా దళితులం బాగుపడుతున్నాము, ఈ బోడుప్పల్లో ఉన్న దళితులు బాగుపడితే నీ కళ్ళోర్వక మంత్రి మల్లారెడ్డిని అవాకులు చవాకులు మాట్లాడుతూ, ఇక్కడ మంద సంజీవరెడ్డి గారిని అవాకులు చవాకులు మాట్లాడుతూ నీ నోటి కొట్టినట్టు మాట్లాడితే ఇది ఖబర్దార్.
43 మంది మీ ఇక్కడ అంతా పట్టదారులు, మనిషికి 5 ఎకరాల 18 గుంటలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వచ్చి అందరూ మహిళలు కానీ ఆ భూమికి సంబంధించిన వాళ్ళు అందరూ 43 మంది ఇక్కడ ఉన్నారు. కాబట్టి నిన్న పెట్టిన ప్రెస్ మీటింగ్ వాళ్ళకు మమ్మల్ని ఏదో బోకర్గాలని అని బోకర్గాలు తిరుగుతున్నారు అని అన్నదాని మీద మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి మేము 43 మంది మెజారిటీతోటి మేము ల్యాండ్ ఇష్టపూర్వకంగా మేము ఇస్తున్నాం. కాబట్టి ఇది దగ్గర 15 సంవత్సరాల నుంచి ల్యాండ్ పూలింగ్ మేము తిరుగుతున్నాము. 2 సంవత్సరాల కింద కూడా భవనం కింద పెట్టినాము, అందరూ ఒప్పుకున్నారు, సంతకాలు కూడా పెట్టిరు, అన్నీ చేసిరు. మళ్ళీ రోజు బోకాలు గీకాలు అంటే మాత్రము ఖబర్దార్ మల్లారెడ్డి, మంత్రి మల్లారెడ్డి మా దగ్గర రాలే. మేము అందరం 60 మందిని కలిసి మేము మల్లారెడ్డి దగ్గరికి పోయినాం, మంత్రి దగ్గరికి. అయ్యా మాకు పేదలు ఉన్నారు, మాకు కంపల్సరీ మాకు చెయ్యి ల్యాండ్ పూలింగ్ ఇప్పి అని మేము బతలడం జరిగింది. 2 సంవత్సరాలు బతలడం జరిగింది.
నిజమైన బ్రోకరు రాపోలు రాములే అవుతారు, మేము కాదు. మేము స్వచ్ఛందంగా పనిచేస్తున్నాం, నీతిగా పనిచేస్తున్నాం, నీళ్ళు తాగకుండా పనిచేస్తున్నాం. మీరు మమ్మల్ని ఈ రకంగా అనడం భావ్యం కాదు, దాన్ని మీరు విరమించుకోవాలి. లేదంటే మీకు ఈ ఏదైతే మన దళిత సమాజం వైపు నుంచి మీకు రానున్న రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంటుంది. అయితే మీరు మమ్మల్ని బదులు ఏదైతే ల్యాండ్ పూలింగ్ మేమైతే స్వచ్ఛందంగా ఇస్తున్నటువంటి సందర్భం ఏదైతుందో మీరు మమ్మల్ని బదలాం చేస్తూ మమ్మల్ని రోడ్డు మీద కన్ఫ్యూజ్ చేస్తూ మా దళిత సమాజాన్ని 2 గ్రూపులుగా చేస్తున్నటువంటి వ్యక్తి రాపోలు రాములును నీకేదైతే ఫలాలు అందుతలేవనా అయితే 43 మంది ఏదైతే రైతులు మేము ఉన్నామో వారము స్వచ్ఛందంగా ఎవరి ప్రలోభాలు లేకుండా, ఎవరి బెదిరింపులకు లేకుండా నిజమైన స్వేచ్ఛతోని ఇష్టపూర్వకంగా మేము గవర్నమెంట్కు అప్పీల్ చేసుకున్నాం. ఏంటంటే ల్యాండ్ పూలింగ్ చేయమని చెప్పాము. ఒకవేళ వాళ్ళు చేసి ఏదైతే గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని 600 ఇస్తుందా, 800 ఇస్తుందా, 1000 ఇస్తుందా, మేమైతే 1000 పెట్టాము. ఆ 1000 గజాలు రావాలని మాకు కూడా ఆకాంక్ష ఉంది. కాబట్టి గవర్నమెంట్ నిర్ణయం తీసుకునే ఏదైతే నిర్ణయం ఉంటుందో దానికి కట్టుబడి మేము తప్పకుండా ఈ ల్యాండ్ పూలింగ్ చేసుకోవడానికి ముందు వరుసలో ఉన్నామని చెప్తూ.